నమస్కారం, విఎం న్యూస్ కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలసలో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన సిట్టింగ్ ఎమ్మెల్యే స్పీకర్ తమ్మినేని సీతారాం ప్రచారాల్లో దూసుకుపోతున్నారు. గత కొంతకాలంగా తమ్మినేనికి దూరంగా ఉంటూ వస్తున్న కోటా బ్రదర్స్ తమ్మినేనితో పాటు ప్రచారాల్లో పాల్గొంటుండడంతో నియోజకవర్గ వైసీపీ కేడర్లో జోష్ పెరిగింది. సుమారు పదివేల ఓట్ల వరకు ప్రభావితం చేయగలిగే కోటా బ్రదర్స్ తమ్మినేని వెన్నంటే ఉండడంతో గెలుపు నల్లేరుపై నడకేనని ఆమదాల వలస నియోజకవర్గ ప్రజలు భావిస్తున్నారు. గెలుపు నల్లేరుపై నడకేనని ఆమదాల వలస నియోజకవర్గ ప్రజలు భావిస్తున్నారు.
అని ఒకసారి సైడ్ అని ఒకసారి సైడ్. ఒరే తమ్ముడు లేరు, తలకాయ తీరు. అమ్మా తల్లి కొంచెం సైడ్కి రా. ఆ, అక్కడే ఉండు, పక్కన ఉండమ్మా. నువ్వు మధ్యలో దూరిపోకరయ్యా, మాట్లాడుతాను కదా. అవును, ఫోటోగాలు ఇది కూడా
ఇంకా ఫుల్ ఎలుగైంది సార్.
అన్నయ్య అన్నయ్య కొంచెం సైడ్కి వా.
మీరందరూ ఆయన కొద్ది ప్రభావితం, మీరందరూ ముందుకు వచ్చేయండి. అలాగా అందరూ ముందుకు వచ్చేయండి అలాగే.
పడిపోతాం.
ఇంకోటి.
సిపిఐ, సిపిఎం తేడా లేకుండా మొత్తం అందరికీ సర్వులకి సమానంగా పంచిపెడుతున్నటువంటి ప్రభుత్వం ఇది. ఇలాంటి ప్రభుత్వాన్ని మీరు వన్నె తీసేది? అదే నేను అడుగుతున్నాను. నేను మీరు గడిచిన ఐదేళ్లలో ఈ గ్రామానికి మీరేం చేశారని ఓట్లాడడానికి వచ్చారు మీరు. ఈవేళ మనం చెప్తున్నటువంటి ప్రతి ఒక్కటి చూసుకోమనండి, టాలీ చేసి చూసుకోమనండి. చూసుకొని ఇందులో ఎక్కడైనా సరే తప్పుంటే.